V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. The Visakhapatnam Co-operative Bank Limited డాబా గార్డెన్ బ్రాంచ్ 12 సంవత్సరాలు పూర్తి చేసుకుని 13 సంవత్సరాలు అడుగుపెట్టిన సందర్భంగా ఈరోజు మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. ఈ యొక్క మెడికల్ క్యాంపులో సుమారు 200 మందికి పైగా పాల్గొని ఈ యొక్క ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క విశాఖపట్నం కో-ఆపరేటివ్ బ్యాంకు ఇతర బ్యాంకులతో పోల్చుకుంటే డిపాజిట్ ఎక్కువ ఈ యొక్క బ్యాంకు ఇవ్వడం జరుగుతుందని, ఈ యొక్క బ్యాంకు సామాన్యులకు అందుబాటులో విధంగా ఉండేటట్టుగా ఈ యొక్క బ్యాంకు సహకారంతో అందరికీ అందుబాటులో ఉంచామని తెలిపారు. డాబా గార్డెన్ బ్రాంచ్ మేనేజర్ క్రాంతి కుమార్ మాట్లాడుతూ, 12 సంవత్సరాలు పూర్తి అవ్వడం, నా ఆధ్వర్యంలో 13 సంవత్సరాలు అడుగుపెట్టడం చాలా ఆనందంగా ఉందని, ఈ యొక్క బ్యాంక్ కోసం ఇంకా ఎక్కువ కృషి చేస్తామని తెలియజేశారు.
కోఆపరేటివ్ బ్యాంకులో తీసుకున్నట్టయితే ప్రతి సంవత్సరం కూడా జనవరి 1 నుంచి ఆ నెలలో ఖాతాదారులందరికీ కూడా ఒక డైరీ, క్యాలెండర్ ఇటువంటి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే, ఇందులో షేర్లు తీసుకున్నటువంటి వారికి ఉంటే ఈ షేర్ బెనిఫిట్ అనేది ఏ బ్యాంకుల్లో లేవు. ఒక క్యాలెండర్ మన విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకులోనే ఉంది. ఈ షేర్ హోల్డర్స్ అందరికీ కూడా ప్రతి సంవత్సరం కొంత డివిడెండ్ కింద ప్రతి సంవత్సరం అది లాభంగా వస్తుంది.
అండి, నా పేరు క్రాంతి కుమారి. నేను విశాఖపట్నం కో-ఆపరేటివ్ బ్యాంక్ డాబా గార్డెన్ బ్రాంచ్ మేనేజర్ని. ఈరోజు 9/6/2025న మా బ్రాంచ్ 12 సంవత్సరాలు పూర్తి చేసుకొని 13వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా మా ఖాతాదారులకి మేము ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. ఇందులో భాగంగా eye checkup, ECG, BP, sugar, BMI check చేయిస్తున్నాం. మా ప్రధాన లక్ష్యం ఖాతాదారులు వెల్తే కాకుండా హెల్త్ కూడా. కాబట్టి దానిని అంటే వెల్త్ ఎంత ముఖ్యమో హెల్త్ కూడా అంతే ముఖ్యం. హెల్త్ ఉంటేనే వెల్త్ ఉంటుంది. కాబట్టి వాళ్ళ ఆరోగ్య సంక్షేమం కోసం మేము ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఏర్పాటు చేసుకున్నాము. సో ఈ మా బ్రాంచ్ ఈ బ్రాంచ్ ప్రీవియస్ గా ఓల్డ్ సరస్వతి పార్క్ ఎదురుగా ఉండేది. ఇప్పుడు దాన్ని అంటే ప్రిమిసెస్ కానీ బిజినెస్ పరంగా డెవలప్మెంట్స్ మనకు కొంచెం అంత కన్వీనియన్స్ గా లేదని కస్టమర్ కోరిక మేరకు మేము ఇప్పుడు అది ప్రేమ సమాజం రోడ్డుకి మార్చామండి. సో ఇక్కడ బిజినెస్ వచ్చి గత లాస్ట్ నవంబర్ లో మేము ఇక్కడ తీసుకొచ్చాము. అక్కడి నుంచి కూడా ఇక్కడ బిజినెస్ అన్నది చాలా మంచి గ్రోత్ వచ్చింది. అలాగే ఆ కస్టమర్ల యొక్క ఏమంటారు, హితంగా మేము ఎక్కువగా ఉంటాము కాబట్టి వాళ్ళ యొక్క హెల్త్, వెల్త్ రెండింటిని కూడా మెయింటైన్ చేయడానికి ఈ బ్రాంచ్ ప్రిమిసెస్ లో ఈ ప్రోగ్రామ్ ని మేము కండక్ట్ చేసాం. సో దీనికి అనుగుణంగా నేడు మేము అంటే బ్రాంచ్ లో ఉన్న ఫెసిలిటీస్ మీకు ముందుగా చెప్తాం. బ్యాంక్ లో ఉన్న ఈ రోజు మేము వివరిస్తాం. బ్రాంచ్ లో ఫస్ట్ డిపాజిట్స్ వచ్చేసరికి సీనియర్ సిటిజన్స్ కి, నార్మల్ వాళ్ళకి ఒక ఏడాది నుంచి 3 ఏళ్ల వరకు వాటి యొక్క వివిధ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు మేము ఇస్తున్నాము. సో దాంట్లో డిపాజిట్స్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏమో 7.8%, అలాగే నార్మల్ వాళ్ళకి 7.7% హైయెస్ట్ రేట్ లో ఇస్తున్నాం. సేవింగ్స్ ఖాతాలకు వచ్చేటప్పటికి సేవింగ్స్ లో మనం 4% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ని ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ సేవింగ్స్ ఖాతా 4% ఇంట్రెస్ట్ అన్నది మిగతా ఏ ఇతరత్ర బ్యాంకుల్లో కూడా లేదు, మందే highest rate of interest. So next advances కి వచ్చేసరికి మనం మధ్య తరగతి అంటే చిన్న మిడిల్ క్లాస్ పీపుల్స్, అలాగే లోవర్ మిడిల్ క్లాస్ పీపుల్స్ కూడా టార్గెట్ చేస్తూ వాళ్ళకి అనుగుణంగా అవసరం నిమిత్తము బిజినెస్ లోన్స్ ఇస్తున్నాము. అలాగే డైలీ కలెక్షన్ అంటే రోజువారీ కలెక్షన్ మన స్టాఫ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ప్రతిరోజు మనం ఇచ్చిన లోన్ అమౌంట్ మేరకు ఎంత అమౌంట్ అయితే కలెక్ట్ చేయగలరో, ఎంత కట్టాల్సి వస్తుందో అంత అమౌంట్ ని కట్టిస్తామండి. దాన్ని 2 lakhs వరకు మాక్సిమం లిమిట్ ఉండింది. సో దాని పరంగా కూడా మన దగ్గర అవైల్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. దాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం ఖాతాదారులు అందరూ కూడాను. అలాగే బిజినెస్ లోన్స్ వచ్చేటప్పటికి మాకు 2 lakhs వరకు ఎటువంటి హామీ లేకుండా లోన్స్ ఇస్తామండి. దాని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా 10% ఉండింది. సో ఆ బిజినెస్ లోన్స్ కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే Aadhaar card, PAN card, business ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారో వాటి యొక్క బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్ 6 months, అలాగే బిజినెస్ రన్ చేస్తున్నటువంటి GST కానీ, లేకపోతే ఫర్మ్ రిజిస్ట్రేషన్ కాపీ కానీ, ట్రేడ్ లైసెన్స్ కానీ, లేబర్ లైసెన్స్ కానీ, వీటి ఏ ఒక్క డీటెయిల్స్ ఉన్నా కూడా సరిపోతుందండి. వాళ్ళ సిబిల్ చెక్ చేసి వాళ్ళ సిబిల్ మేరకు ఎంత మనం డిపాజిట్ అంటే లోన్ ఇవ్వగలుగుతారో ఎలిజిబిలిటీ దాని మేరకు మేము ఇస్తామండి. స్కాలర్షిప్స్ కూడా ఉన్నాయి. సో స్కాలర్షిప్ ఫెసిలిటీకి వచ్చేటప్పటికి ఎవరైతే సభ్యుడు మన దగ్గర చేరి ఉన్నారో వాళ్ళ పిల్లలు అంటే 10th కానీ ఇంటర్మీడియట్ లో కానీ వాళ్ళు 90+ స్కోర్ చేసినట్టయితే వాళ్ళని ప్రోత్సహిస్తూ మన బ్యాంక్ క్యాష్ అవార్డ్స్ ని ఇస్తుందండి. ఆ క్యాష్ అవార్డ్స్ కి సంబంధించి 10th వాళ్ళకి 5,000 రూపాయల వరకు, ఇంటర్మీడియట్ వాళ్ళకి 7,500 రూపాయల వరకు, అలాగే ఐఐటి, నీట్, ఎంసెట్ వీటిలో ఎందులో అయినా కూడా 1000 లోపల ర్యాంక్ వచ్చినట్టయితే వాళ్ళకి 10,000 రూపాయల వరకు ఇచ్చి పిల్లల్ని ప్రోత్సహిస్తున్నారు. మన సభ్యుల పిల్లల్ని ఈ బ్యాంక్ ప్రోత్సహిస్తుంది. అలాగే ఈ బ్యాంక్ పెట్టినప్పటి నుంచి మన దగ్గర సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి కొన్ని ఫెసిలిటీస్ లో భాగంగా ఈ మెడిక్లెయిమ్ ఫెసిలిటీ ఒకటి ఉండింది. ఆ మెడిక్లెయిమ్ ఫెసిలిటీ ఏంటి అని అంటే, సభ్యుడు చేరాక 5,000 మినిమం అమౌంట్ ఉండి మాక్సిమం 2 లక్షలు ఉన్న ప్రతి ఒక్కరూ అర్హులు. దానికి వాళ్ళు సమ్మతి పత్రం ఒకటి ఇవ్వాలి. సమ్మతి పత్రంలో వాళ్ళ వివరాలు తెలియజేస్తూ దాంట్లో 300 రూపాయల వరకు డెబిట్ చేయమని ఇస్తే మేము 300 రూపాయలు డెబిట్ చేసి వాళ్ళకి 50,000 వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ అన్నది ఇస్తున్నామండి. సో 50,000 వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ అంటే అందులో మీకు మినిమం 24 అవర్స్ హాస్పిటలైజేషన్ అయ్యి ఉండాలి. డివిడెండ్స్ ఎవ్రీ ఇయర్ ఈ షేర్ హోల్డర్స్ కి ఎవ్రీ ఇయర్ డివిడెండ్స్ కూడా డిక్లేర్ చేస్తున్నాము. గత లాస్ట్ 3 ఇయర్స్ గా చూసుకున్నట్టయితే మనం 12% డివిడెండ్ అన్నది డిక్లేర్ చేసామండి. ఈ సంవత్సరం కూడా 12% డివిడెండ్ ఇచ్చాము. అలాగే సభ్యులు ఎవరైనా కూడాను మన దగ్గర మెంబర్ గా సభ్యత్వం తీసుకొని 5 ఏళ్లు దాటిన తర్వాత మెంబర్ వెల్ఫేర్ ఫండ్ అనేది, అంటే ఆ పర్సన్ కి ఏదైనా జరిగి కాలం చేసినట్టయితే వాళ్ళ సభ్యులకి ఆయన ఖర్చుల మేరకు షేర్ క్యాపిటల్ ధనం ఎంతైతే ఉంటుందో దానికి equal deposit maximum to 1 lakh ఇస్తాం అన్నమాట. అదొక ఫెసిలిటీ ఉండింది. బెనిఫిట్ యాక్సిడెంటల్ గా చనిపోయినట్టయితే 50,000 వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ అన్నది కవర్ చేస్తా, అదే క్లెయిమ్ అన్నది ఇస్తాము. And next sir, business loans చెప్పాం కదా, ఇంక కూడా మన దగ్గర ఇస్తున్నామండి. సో మార్టిగేజ్ లోన్ కూడాను ప్రతి ఒక్కరికి కూడా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ధరకే ఇస్తున్నాం. లైక్ 10% కి అప్ టు 10 lakhs వరకు 10% కే ఇస్తున్నాం. అది కూడా మీరందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ బ్యాంక్ కస్టమర్ల కోసమే, అంటే కమర్షియల్ గా కాకుండా కస్టమర్ల యొక్క మంచి కోసం ఈ బ్యాంక్ ని పెట్టడం జరిగింది. అలాగే గత 110 సంవత్సరాలుగా దాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి మా ఖాతాదారులందరూ అలాగే ఈ బ్యాంకులో చేరాలని, మీరు మీకు తెలిసిన వాళ్ళని కూడా ప్రోత్సహించి మా దగ్గర చేర్చుతారని కోరుకుంటున్నాం. లో బంగారంపై రుణాలు కూడా ఇస్తున్నామండి. బంగారం రుణాలు అన్నది కూడా మంచి రేటుకే ఇస్తున్నాము, తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తున్నాము. మన దగ్గర అప్రైజర్ 24 అంటే బ్యాంక్ అవర్స్ లో ఉంటారు కాబట్టి మీరు ఎప్పుడు వచ్చినా విత్ ఇన్ పావు గంటలో మీకు సర్వీస్ చేసి పంపిస్తాం. కాబట్టి మీరు గోల్డ్ లోన్, బంగారు రుణాలు కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మన బ్యాంక్ లో లాకర్స్ కూడా ఉన్నాయి. సో బిగ్ బిగ్ సైజ్ ఉన్నాయి, స్మాల్ సైజ్ ఉన్నాయి, మీడియం సైజ్ ఉన్నాయి. అన్ని సైజెస్ ని కూడా మీరు వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా మీకు చెప్పాల్సింది ఏంటి అంటే, మా కోఆపరేటివ్ బ్యాంక్ లో మహిళలకి ప్రాధాన్యత అన్నది చాలా ఎక్కువగా ఉంటుందండి. దానికి ఉదాహరణ నేను, నాతో పాటు చాలా మంది మహిళలు ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఇంత చిన్న వయసులోనే మేనేజర్స్ ఇవ్వడం అన్నది మహిళలలో వాళ్ళు అంటే వాళ్ళు ఏమైనా సాధించగలరు అన్నది కూడాను నిరూపించడానికి దోహదపడారు. మా మేనేజ్మెంట్ అందరికీ కృతజ్ఞతలు. అలాగే మా మేనేజ్మెంట్ లో భాగంగానే మా కొత్తగా మాకు మా లేడీ సిఇఓని అపాయింట్ చేసుకున్నారు. ఆవిడ కూడా, అంటే మా బ్యాంక్ సిఇఓ కూడాను లేడీనే. సో లేడీస్ ఎక్కడా కూడా ఎక్కడా ఆగరు అని, దాన్ని ఏదైనా సాధించగలరని నమ్మి మాకి పదవిని ఇచ్చినందుకు మేము మా మేనేజ్మెంట్ కి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
డాబా గార్డెన్స్ బ్రాంచ్ అసిస్టెంట్ మేనేజర్ని. ఈరోజు మన యానివర్సరీ సందర్భంగా ఇక్కడ మెడికల్ కండక్ట్ చేశారు, ఫ్రీ మెడికల్ చెకప్. దానికి ఇలా ఇప్పటి వరకు ప్రస్తుతానికి 200 మెంబర్స్ వరకు వచ్చారు, ఇంకా వస్తున్నారు. వచ్చిన ఈ సర్వీస్ని వినియోగం చేసుకున్న కస్టమర్స్ అందరికీ ధన్యవాదాలు.
ప్రసాద్ బాబు అండి. ఈ బ్రాంచ్ లో క్యాషియర్ కింద చేస్తున్నాం, డాబా గార్డెన్స్ బ్రాంచ్. మా బ్రాంచ్ యానివర్సరీకి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం, మెడికల్ క్యాంప్ కార్యక్రమం.
అందరికీ శుభాకాంక్షలు తెలుపుతా.
ప్రసాద్ గారు ఎలా ఉన్నారు?
అడిగితే నేను సమాధానం చెప్తాను.
మా కోఆపరేటివ్ బ్యాంక్ డాబా గార్డెన్స్ బ్రాంచ్ గురించి మీ యొక్క అభిప్రాయం, సూచనలు ఇస్తారని కోరుకుంటున్నాం.
డాబా గార్డెన్స్ కోఆపరేటివ్ బ్యాంక్లోను సర్వీసెస్ చాలా బాగున్నాయి. ఎవరి వల్ల మాకు ఏ రకమైన ఇబ్బంది లేదు. ఇక్కడ కొత్తగా చాలామందిని అకౌంట్ ఓపెన్ చేసుకోమని కూడా మేము ప్రపోజ్ చేస్తున్నాము.
ప్రపోజ్ చేస్తున్నారు. Okay, thank you, thank you.
అలాగే మా కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఇందులోనూ బ్రాంచ్లోనూ సభ్యత్వం ఉన్నది, తర్వాత షేర్ క్యాపిటల్ కూడా ఉన్నది. అలాగే మా ఇద్దరు మనవరాళ్ళు కూడా అకౌంట్స్ ఓపెన్ చేద్దామని త్వరలో అకౌంట్స్ ఓపెన్ చేస్తామని అనుకుంటున్నాం.
తప్పకుండా సార్.
అలాగే మీ షేర్ క్యాపిటల్ మీద మాకు లోన్ ఇచ్చారు, ఆ లోన్ కూడా మేము వాడుకున్నాము. మాకు అవసరం లేకపోయినా మేము వాడాము. ఎందుకని మెయింటైన్
అంత తక్కువ ఇంట్రెస్ట్కి మీకు ప్రొవైడ్ చేయడం.
ప్రొవైడ్ చేయడం వల్ల
తర్వాత ఇంకొకటి ఏంటి అంటే మెంబర్కి అవసరానికి ఆ తక్కువ ఇంట్రెస్ట్కి కోవిడ్ పరిస్థితుల రీత్యా ఈ బ్యాంక్ మీకు ప్రోత్సహించింది.
అది. అలాగే మాకు మీ బ్యాంకు ద్వారా ఎక్కువ కాలం మేము బ్యాంకులో మెంబర్షిప్ అయి ఉన్నందుకు మాకు సన్మానం కూడా చేశారు. అది మాకు చాలా చాలా ఆనందం ఉంది.
ఒక్క నిమిషం.
మా కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా సంతోషించారు.
Thank you అండి, thank you. So మీరు మీతో పాటు మీకు తెలిసిన వాళ్ళని ఒక ఇద్దరు ముగ్గురిని ప్రపోజ్ చేస్తారని కోరుకుంటున్నాం.
తప్పకుండా చేస్తాం,
మా సర్వీసెస్ మీకు నచ్చాయి కదా?
బాగా నచ్చాయి,
మీ హెల్త్ పరంగా కానీ, పిల్లల ఆరోగ్య పరంగా కానీ, సీనియర్ సిటిజన్స్కి ఇచ్చే క్యాష్ అవార్డ్స్ పరంగా కానీ, ఇవన్నీ కూడా మీకు మంచిగా ఉపయోగపడ్డాయని అనుకుంటున్నాం.
బాగా ఉపయోగపడ్డాయమ్మా.
ఓకే,
అందుకే ఇంకా ఫర్దర్ కూడా మేము అకౌంట్స్ కూడా ఆర్డీలు కూడా పెంచుతున్నాము మీ దాంట్లో.
తప్పకుండా సార్, Thank you.
ఇప్పుడు 55,000 ఉంది, ఇంకో 10 పెంచి 65,000 చేస్తాం.
అలాగే మీరు తప్పకుండా సార్, thank you, thank you.
అది అలాగే
అలాగే మీరు కొత్త వాళ్ళని కూడా ప్రపోజ్ చేయండి, ఓకేనా?
కొత్త ప్రోగ్రాం తీసుకొస్తాం అమ్మా, తీసుకొస్తాం Compulsory తీసుకొచ్చి మేము చేస్తాం.
తీసుకురండి. Thank you, thank you.
ఓకే అమ్మా, Okay, thank you, bye.
ఓకేనండి, thank you.